ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జగనన్న CM అయ్యేదాకా నిద్రపోకూడదని, త్వరలోనే రాజన్న రాజ్యం తీసుకొచ్చేందుకు కృషి చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ mla roja party శ్రేణులకు పిలుపు ఇచ్చారు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ 7వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన వేడుకలో భాగంగా నగరి mla roja పార్టీ శ్రేణులను ఉద్దేశిస్తూ ఇచ్చిన స్పీచ్ ఆద్యంతం ఉత్తేజభరితంగా సాగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో పనిచేస్తున్నందుకు, వైసీపీ పార్టీలో ఉన్నందుకు మనమంతా గర్వపడాలని రోజా అనడంలో వందలాదిగా వచ్చిన నాయకులు, కార్యకర్తలు ఒక్కసారిగా హర్షధ్వానాలు చేశారు. దివంగత మహోన్నత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకుగా నిలబడ్డారని, పేదల కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేశారని రోజా ప్రశంసించారు. ఆ మహానేత లేని లోటును పూడ్చేందుకు యువనేత జగనన్న ప్రయత్నిస్తున్నారని, టీడీపీ కాంగ్రెస్ నాయకుల కుట్రలను ఎదుర్కొంటూ చిన్న వయసులోనే ప్రజా సమస్యలపై పోరాటాలు చేస్తూ జగనన్న ప్రజలకు చేరువయ్యారని రోజా అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ శ్రేణులతో వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకుందామని ప్రతిజ్ఞ చేయించిన mla roja ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త జగనన్న CM అయ్యేదాకా విశ్రమించకూడదని, త్వరలోనే రాజన్న రాజ్యం తీసుకొచ్చేందుకు ప్రయత్నించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ఎదుర్కొందామని, ఇంతకుముందు జరిగింది ఒక లెక్క, ఇక నుంచి జరగబోయేది మరో లెక్క అంటూ రోజా ఆవేశంగా డైలాగులు సంధించారు. జగనన్నను అన్యాయంగా జైలుకు పంపించిన వారిని ఓట్లతో కుల్లబొడుద్దామని, రాజన్న రాజ్యం స్థాపిద్దామని రోజా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసింది. 7వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రోజా చేసిన ఉత్తేజభరిత ప్రసంగం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది.